సార్వత్రిక ఎన్నికల తర్వాత మహాకూటమి అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి పరాభవాన్ని మూటగట్టుకుంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్ళేందుకు ఆ పార్టీ అధినేత రెడీ అవుతున్నటువంటి వార్తలు వినపడుతూ ఉన్నాయి. వాటితో పాటు ముఖ్యంగా మీడియా రంగానికి సంబంధించినటువంటి ఒక వార్త కూడా వైసీపీ శిబిరం నుంచి వస్తుంది. వైసీపీ క్యాంపులో మరో రెండు ప్రధానమైనటువంటి ఛానళ్లను కూడా వైసీపీ ముఖ్యమైనటువంటి నాయకులు తీసుకురాబోతున్నారన్నటువంటిది ఆ వార్త యొక్క సారాంశం. అయితే చాలా రోజులుగా విశాఖపట్నం కేంద్రంగా ఒక న్యూస్ ఛానల్ని తీసుకురావడానికి రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి తను ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పారు. అయితే అది విశాఖపట్నం కావచ్చు, లేదా విజయవాడ కావచ్చు, లేదా హైదరాబాద్ కేంద్రంగా అయినా కానీ చివరకు ఒక టెలివిజన్ రంగాన్ని, న్యూస్ ఛానల్ను తీసుకొచ్చే ప్రయత్నం తాను చేస్తున్నట్లు, అందుకు సంబంధించి అనేక ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని ఆయన పదే పదే మీడియా సమావేశంలో చెప్పారు. గతంలో కూడా తాను ఒక టీవీ ఛానల్ స్థాపించడానికి రెడీ అయిన సందర్భంలో ముఖ్య అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమకు సాక్షి ఛానల్ ఉండగా మరొక ఛానల్ ఎందుకు అని వారించడంతో ఆ నిర్ణయాన్ని కొద్ది కాలం పాటు వాయిదా వేసుకున్నానని, కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో తనపైన అసత్య ఆరోపణలు కొన్ని మీడియా ఛానళ్ళు పని కట్టుకొని చేస్తున్నటువంటి నేపథ్యంలో తన అంటూ ఒక న్యూస్ ఛానల్ను తీసుకురాబోతున్నానని, నిజాలు చెప్పడానికి తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడంతో పాటు ప్రజలను కూడా ప్రొటెక్ట్ చేయడానికి తాను మీడియా ఛానల్ తీసుకొస్తున్నానని విజయసాయి రెడ్డి మీడియా సమావేశంలో చెప్పారు. అయితే ఇప్పుడు మరొక కీలకమైన నేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైనటువంటి ఒక కుటుంబం, పెద్దిరెడ్డి కుటుంబం నుంచి కూడా ఒక న్యూస్ ఛానల్ వస్తుందన్నటువంటి వార్తలు వైసీపీ శిబిరం నుంచే వస్తూ ఉన్నాయి. వైఎస్ఆర్ శిబిరానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి పాత్రికేయుల మధ్య ఈ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధికార మార్పిడి తర్వాత వాళ్ళ ఫ్యామిలీ అనేక ఇబ్బందులను అటు ప్రభుత్వం నుంచి ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మదనపల్లి రెవెన్యూ కార్యాలయం దగ్ధం నుంచి అనేకమైనటువంటి అంశాలు పెద్దిరెడ్డి కుటుంబం చుట్టూ తిరిగినటువంటి పరిస్థితుల నేపథ్యంలో పెద్దిరెడ్డి కుమారుడైనటువంటి పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి సారథ్యంలో ఒక కొత్త న్యూస్ ఛానల్ను చాలా బలంగా నూతన టెక్నాలజీతో తీసుకురాబోతున్నట్లుగా కూడా చెప్తా ఉన్నారు. మొత్తానికి విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి లాంటి బాగా డబ్బులున్నటువంటి రాజకీయవేత్తలు మీడియా రంగంలోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఛానల్స్లో పనిచేసేటువంటి జర్నలిస్టులకు కూడా భారీ జీతాలు ఉంటాయన్నటువంటిది ఒక వార్త అయితే మీడియా సర్కిల్లో వినిపిస్తుంది. మరొక వైపు అంబటి రాంబాబు లాంటి లీడర్లు కూడా తాము యూట్యూబ్ ఛానళ్లను ప్రారంభించి సోషల్ మీడియా వేదికగా తన యొక్క గళాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తానని చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రధాన న్యూస్ ఛానల్స్తో పాటు డిజిటల్ ప్లాట్ఫారం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా రాబోతున్నాయన్నటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. వచ్చేటటువంటి ఛానల్స్ ఇప్పటికే సాక్షి ఉన్నది, మరికొన్ని ఛానళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రో ఛానల్స్గా ఉన్నప్పటికీ ప్రభుత్వం మారిన తర్వాత వాటి యొక్క స్టాండు ఎలా ఉంటుందో అన్నటువంటి సందేహాలు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయా అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అందువల్లనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలకమైనటువంటి వ్యక్తులే న్యూస్ ఛానళ్ళ స్థాపనకు ముందుకొస్తున్నారా అన్నటువంటి వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి సాక్షితో పాటు ఆ పార్టీ నాయకులే స్వయంగా మరొక రెండు న్యూస్ ఛానళ్లను ప్రకటన చేయడంతో సాక్షితో పాటు రెండు ఛానళ్ళు ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రో ఛానల్స్గా వ్యవహరించినటువంటి ఆ ఛానళ్ళు ఎలా వ్యవహరిస్తాయో చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మీడియా రంగంలోకి మరో రెండు ఛానల్స్ రాబోతున్నటువంటి నేపథ్యంలో జర్నలిస్టులకి మంచి వేతనాలు, టెక్నీషియన్స్కి వేతనాలు ఉంటాయని భావిస్తూ ఉన్నారు. అయితే వృత్తి నిపుణుల కొరత మాత్రం మీడియా రంగాన్ని ఇప్పటికీ వేధిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎలాంటి ఈ ఛానల్స్ ఎలా రిక్రూట్మెంట్ చేసుకుంటాయి, జర్నలిస్టులకు జీతాలు ఎలా ఉండబోతున్నాయి, వాటి యొక్క voice only Y S R Congress party వాయిస్గా ఉంటుందా లేదా ప్రజా గొంతుకగా ఉంటుందా అన్నటువంటిది మాత్రం ఛానల్ ప్రారంభమైన తర్వాత తెలుస్తుంది.